ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబరు 4. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెడలుచుండెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెడలుచుండెను. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12లో దేవుని వాక్యము రెండంచుల వాడి అయిన ఖడ్గమునకు పోల్చబడినది. దేవుని వాక్యము ద్వారానే మనము శత్రువును ఓడించగలము. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించవలెనని ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 17లో వ్రాయబడినది. అపవాది యేసుక్రీస్తును శోధించినప్పుడు మన ప్రభువు దేవుని వాక్యము ద్వారానే వానిని ఓడించెను. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం, 7వ వచనం, 10వ వచనం. కనుక మన జీవితములలో దేవుని వాక్యమునకు ప్రాముఖ్యతనీయవలెను. ప్రతి ఉదయ సాయంత్రము బైబిలును మోకాళ్లపై ప్రార్థన పూర్వకముగా అధ్యాయము వెంబడి అధ్యాయము క్రమముగా చదువుటకు నేర్చుకునవలెను. ఆయన ముఖము మహాతేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు నీతి సూర్యుడని మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2లో చెప్పబడినది. సూక్ష్మజీవులు సూర్యరశ్మి ద్వారా నశించును. అదేవిధముగా మనకున్న భయము, సందేహము మొదలగు ఆత్మీయ వ్యాధులు ప్రభువైన యేసుక్రీస్తు వెలుగులో నశించును. మనము ఎల్లప్పుడూ మన జీవితములను ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట ఆయన వెలుగులో పరీక్షించుకొనవలెను. ఆయన మన పాపములను బయలుపరిచినప్పుడు వాటిని ఒప్పుకొని సరిచేసుకొనవలెను. ఈ విధముగా ఆయన వెలుగులో మన జీవితములు తేటగా ఉంచబడుచున్నవి. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.